అన్ని విషయాలు తెలియజేస్తుంది నేను అనుకుంటున్నా ఈ స్కూల్లో చదవడం అనిపిస్తూ ఉంది ఎందుకంటే ఏ విధంగా చూసినా కానీ ఒక ప్రైవేట్ స్కూల్ చూసినా లేకుంటే మండలాధికారూసినా లేకుంటే ఉపాధ్యాయులతో పోటీ చూసినా లేకుంటే ఏ విధంగా చూసినా ఒక మంచి ఉన్నతమైన విద్యను అందించడానికి ఒక కార్పొరేట్ స్కూల్ కంటే కూడా ఈ మధ్యకాలంలో కాలంలో ఇంకా ఇంకా డెవలప్ అయింది చూస్తున్నారు అంటే కొంచెం ప్రభుత్వం మారడం వల్ల మనకి ఇంకో రెండు పాపల రేట్లు కాలేదు ఒకటి పిల్లలు ఒకటి టాయిలెట్స్ ఒకటి రెండు రెండైతే వంద శాతం పూర్తి అయ్యేవి కానీ ప్రభుత్వం మారడం వల్ల అది మళ్ళీ ఎక్కువ తర్వాత మెల్లగా చేస్తున్నారు ఇప్పుడు మనకి నైంటీ పర్సెంట్ తర్వాత మంచి ట్రైనింగ్ మంచి అంటే బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న ఉపాధ్యాయులు మామూలు ఆశ వేసి టీచర్లు కాదు ఇంక ప్రైవేట్ స్కూల్లో కాబట్టి ఎంత మంచిగా యూజ్ చేసుకుంటే ఆ విధంగా ఉంటాయి తర్వాత ఇంత కొంత సాధించినట్టు చెప్పినట్టు పిఎంసీ మనకు మన మండల్లో మన మన పాఠశాల ఒకటే సెలెక్ట్ అయింది స్కూల్ కింద మొత్తం జిల్లా లోపల ఇరవై ఐదు స్కూల్ సెలెక్ట్ అయ్యి వాటికి ప్రత్యేక వసతులు ఇస్తున్నారు పాటిస్తున్నారు తర్వాత స్కిల్ డెవలప్మెంట్ అంటే ఇంకా రాబోయే రెండు మూడు ఏళ్ళ కొంచెం ఏది ఇస్తున్నాం మళ్ళీ ఫోర్స్ కొంచెం గేమ్స్ ఆడి చేయడానికి ఏ విధంగా ఉంటుందని ఒక్క నిమిషం చెప్పి క్లోజ్ చేద్దాము నా లైఫ్ స్టోరీ చెప్తా అంటే చదువు విలువ ఒకటి ఒకవేళ నేను ఇంకా చదవకపోతే వాళ్ళకి బాగా చదవకపోతే లేకుంటే అంటే నా నా లైఫ్ లైఫ్ స్టోరీ చాలా వేరేగా ఉంటుంది ఒక రోజు పడుతుంది